సిరప్ యొక్క ఉపయోగాలు, సైడ్ ఎఫెక్ట్స్ మరియు దీన్ని ఏ విధంగా ఉపయోగించాలన్న విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా డిస్క్లైమర్, ఈ వీడియో అనేది జస్ట్ ఇన్ఫర్మేషన్ పర్పస్ కోసం మాత్రమే. మీరు తప్పనిసరిగా మీ డాక్టర్ని సంప్రదించి మీ డాక్టర్ చెప్పిన సమయానికి మరియు చెప్పినంత డోస్ మాత్రమే వాడాలి. Let us start. Digene సిరప్ని Abbott అనే కంపెనీ తయారు చేస్తుంది మరియు దీని ఎంఆర్పి మనకి 450 ml గాను 198 రూపాయల 23 పైసలు. ఇప్పుడు డైజిన్ సిరప్ వల్ల కలిగే ఉపయోగాలు తెలుసుకుందాం. డైజిన్ సిరప్ను ప్రధానంగా ఎసిడిటీ, గుండెల్లో మంట మరియు గ్యాస్ నుంచి త్వరగా ఉపశమనం కలిగించడానికి మనం డైజిన్ సిరప్ను వాడతాము. ఇది త్వరగా ఉపశమనం కలిగించడమే కాకుండా మనకి దీర్ఘకాలికంగా కూడా మనకి ఈ గ్యాస్ట్రిక్ నుంచి, ఎసిడిటీ నుంచి, గుండెల్లో మంట నుంచి ఈ డైజిన్ సిరప్ మనకి ఉపశమనాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా డైజిన్ సిరప్ అనేది షుగర్ ఫ్రీ మరియు ఇది మనకి చాలా కాలంగా మనకి ఎవరికైనా మనకి ఇండైజెషన్ కానీ గ్యాస్ ప్రాబ్లం ఉంటే మనం ఆటోమేటిక్గా మనకి ఫస్ట్ వచ్చేదే డైజిన్. ఈ విధంగా మనకి చాలా కాలంగా మార్కెట్లో ఉండడం వల్ల ఈ సిరప్ వల్ల పెద్దగా సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు.